హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్ రెసిపీతో ముందుకు వస్తున్నాను. ఏంటంటే పెసరపప్పు చారు. పెసరపప్పు చారుకు కానీ నేను ఈ మాత్రం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని అర్ధ గంటకు ముందు శుభ్రంగా కడిగి నానబెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలి. వెల్లుల్లి రెమ్మలు ఒక పది తీసుకోవాలి, జీలకర్ర ఒక స్పూన్ తీసుకోవాలి, మీడియం సైజ్ ఆనియన్స్ మాత్రం కట్ చేసి పెట్టుకోవాలి, కొద్దిగా కరివేపాకు, టమోటో, పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి గుజ్జు తీసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. పోపులు పెట్టుకోవడానికి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొద్దిగా పసుపు, అలాగే నూనె. మన పెసరపప్పు చారుకి సైడ్ డిష్గా వేపుళ్ళు చేసుకుంటారు, ఏదో చేసుకుంటారు. నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నాను, దీన్ని ఆమ్లెట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తాను, ఎలా చేస్తాను, మీరు కూడా చేస్తారండి. ఇంకా ఆలస్యం కుక్కర్ని ఒకదాన్ని తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ కప్పులో ఒక కప్పు పప్పు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు నీళ్ళు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్, వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మాత్రం కుక్కర్ మూత పెట్టి దీన్ని మూడు విజిల్లు ఉడికించుకోవాలి. పెసరపప్పు మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి దీన్ని మూడు విజిల్లు ఇచ్చుకోవాలి. ఇది మాత్రం గ్యాస్ మొత్తం బయట తీసుకోవాలి. ఇది మాత్రం పెసరపప్పును అన్నింటినీ బాగా ఉడికించుకోవాలి. మనం ముందుగా నానబెట్టుకోవడం వల్ల పెసరపప్పు ఇలా ఉండగా బాగా మెత్తగా ఉడికిపోతుంది. మాత్రం వెడల్పాటి మూతిని పెట్టుకోవాలి. ఇందులోకి మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని మొత్తం ఇందులో ఉంచుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అలాగే టమోటో, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర అన్నిటిని వేసుకొని మాత్రం చింతపండు కూడా వేసుకోవాలి. కుక్కర్ కడుక్కున్న వాటర్ని కూడా ఇందులో వేసుకోవాలి. ఇది మాత్రం హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది మాత్రం కల్లుప్పు, ఉప్పు చూసేసుకోండి, సాల్పోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది మాత్రం వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలి. జీలకర్రని వెల్లుల్లి రెమ్మల్ని దంచి పక్కన పెట్టుకోవాలి.
ఇది మాత్రం దంచి మన పెసరపప్పు చారులోకి వేసుకోవాలి. మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, అంటే పెసరపప్పు అడుగు పట్టేస్తుంది. మాత్రం ఉడికించుకోవాలి. మనం జీలకర్ర వెల్లుల్లి దంచుకున్న పేస్ట్ని కూడా ఇందులో వేసుకోవాలి. మాత్రం మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలి. పోవడానికి ఈ స్పూన్లో నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఇందులోకి వెల్లుల్లి రెమ్మలు, ఆనియన్, ఓకే, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మినపప్పు, శనగపప్పు, వీటన్నిటిని చిట్పట్లాడేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పోపులన్నింటినీ పోపులన్నింటినీ మాత్రం మన సాంబార్లోకి వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. గుడ్లు కొట్టి ఇందులో పోసుకోవాలి. పచ్చిమిరి, కొత్తిమీరని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులోకి కొద్దిగా ఉప్పు చూసేసుకోండి, సాల్ట్ మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మాత్రం తబా దాన్ని పెట్టుకోవాలి. ఎర్రగడ్డతో చివరగా కొద్దిగా కొత్తిమీర, ఇంగు ఉంటే కూడా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్. అది అదే రింగు అయిపోయింది. ఎంతో సింప్లీ సింప్లీ మన పెసరపప్పు చారు రెడీ. పక్కన ఆమ్లెట్ రెడీ అవుతా ఉంది. వేడి వేడి అన్నంలోకి వేసుకుంటుంటే ఇది చాలా రుచిగా ఉంటుంది. ఇది మాత్రం తవాని పెట్టుకుని తవా వేడైనాక మనం ముందుగా చేసి పెట్టుకున్న కొద్దిగా ఆయిల్ దీన్ని మాత్రం ఇరువైపులా బాగా కాల్చుకోవాలి. ఇది మాత్రం ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇది మాత్రం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి వడ్డించుకోవాలి.
ఈ మాత్రం చేసుకుని సాంబార్ ఇక్కడ వేడి వేడిగా మన పెసరపప్పు చారు రెడీ అయింది. అలాగే ఆమ్లెట్ రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు? మరి ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ ఒళ్ళకి చలువ చేస్తుంది, తినేదానికి చాలా కమ్మగా బాగుంటుంది. సమ్మర్ స్పెషల్ సాంబార్ ఇది. నేనైతే ఈ మాత్రం ఆమ్లెట్ చేసుకున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీ మాత్రం ఆమ్లెట్. అండ్ ఫ్రెండ్స్, మీరు కూడా భోంచేద్దాం. మన పెసరపప్పు చారు రెడీ అయింది, వేడి వేడి అన్నం రెడీ అయింది, ఆమ్లెట్ రెడీ అయింది. సూపర్, వేరే లెవెల్. తినేదానికి చాలా కమ్మగా, చాలా రుచిగా, పర్ఫెక్ట్గా మనం వేసుకున్న పెసరపప్పు, ఆ పచ్చిమిర్చి, టమోటో, ఆనియన్స్ ఫ్లేవరు. దీని సీక్రెట్ ఏమంటే, చారులో మీరు ఎప్పుడు చేసుకున్నా మన వెల్లుల్లి రెమ్మల్ని, జీలకర్రని కొంచెం కచ్చా పచ్చాగా దంచి ఆ వేసుకుంటే దాని ఫ్లేవరు మన ఈ పెసరపప్పు చారుకి తినేదానికి చాలా కమ్మగా, రుచిగా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఆ విధంగా ట్రై చేయండి. ఇందులోకి ఆమ్లెట్ ఏదైనా చేసుకోవచ్చు. అరటికాయ వేపుడు చేసుకుంటారు, మునగా తాలింపులు చేసుకుంటారు, పీస్ తాలింపు చేసుకుంటారు. నేనైతే ఆమ్లెట్ చేసుకున్నాను. మీరు చూసారుగా ఇప్పుడు ఈ పెసరపప్పు చారు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా ఆ విధంగా ఒకసారి ట్రై చేయండి. తినేదానికి చాలా కమ్మగా బాగుంటుంది. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చారుని మాత్రం ఆమ్లెట్ పెసరపప్పు చారుని తప్పకుండా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.